Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను ఒక స్పెషల్ రెసిపీ చేస్తున్నాను. ఏంటంటే చికెన్ ఆర్గాన్స్ ఉంటాయి కదా, ఆర్గాన్స్తో కర్రీ చేస్తున్నాను. చాలా బాగుంటుంది, అట్ the same time చాలా హెల్దీ కూడా. ఆర్గాన్స్ అంటే హార్ట్, లివరు ఇలాంటివి అన్నమాట. ఓకే, ఇప్పుడు నేను ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. వాటికి రెండు పెద్ద ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఒక ఇంచు అల్లం కూడా తీసి పెట్టాను. దీనిలో అల్లం వెల్లుల్లి వెయ్యను నేను, ఓన్లీ అల్లం మాత్రం తురిమి వేస్తాను అనమాట. ఇప్పుడు ఆయిల్ పెట్టి దానిలో ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు వేసేసి ఇలాగా వేగుతూ ఉండగా మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్న అల్లాన్ని గ్రేటర్తో గ్రేట్ చేసి దానిలో వేసేస్తాను. డైరెక్ట్గా కర్రీలోనే నేను గ్రేట్ చేసేస్తాను అనమాట. ఒక స్పూను అల్లం తురుము వస్తుంది అనమాట నేను చేసేది. అది వేసేసిన తర్వాత వన్ బై వన్ పసుపు, ఉప్పు, కారం అవన్నీ కూడా వేసేసుకుందాం. ఈ ఆయిల్లోనే, అంటే ఆయిల్లో వేసిన ఉల్లిపాయల్లోనే ఇవన్నీ వేసేసుకోవాలన్నమాట. అలా వేసుకోవడం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు ఎవరైనా ఈ ప్రొసీజర్ తెలియకపోతే ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు ఏం చేద్దామంటే అల్లం తురిమి వేసాం కదా, నెక్స్ట్ చికెన్ మసాలా కూడా వేసేద్దాం. చికెన్ మసాలా కూడా ఆయిల్లో వేగటం వల్ల మంచి టేస్ట్ వస్తుంది కర్రీకి. తర్వాత ఇవన్నీ కూడా చికెన్కి పట్టడానికి మంచి ఇది ఉంటుంది అనమాట. నేను చికెన్ మసాలా, మటన్ మసాలా ఇవి ఇలాంటివన్నీ కూడా ఫ్రిడ్జ్లో డీప్లో పెట్టేసి ఉంచుతాను, ఎందుకంటే ఫ్రెష్నెస్ పోకుండా ఉంటాయని. చూడండి, ఒక స్పూన్ వేస్తున్నాను చికెన్ మసాలా. వేసేసిన తర్వాత అప్పుడు మనం చక్కగా బాగా కలిపేసుకుని ఆ తర్వాత ఇలా వేగుతూ ఉన్న ఈ మసాలాలతో కూడిన ఉల్లిపాయల్లో ఫస్ట్ ఉప్పు ఒక స్పూను, అంటే కర్రీకి సరిపడా ఉప్పు, తర్వాత పసుపు ఒక పావు స్పూను పసుపు, తర్వాత ఒక స్పూన్ కారం కూడా వేసేసుకుందాం. ఒక స్పూన్ ఎందుకంటే హాఫ్ కిలోనే కాబట్టి ఒక స్పూన్ కారం వేస్తున్నాను, సరిపోతుంది. ఎందుకంటే మనం అల్లం మసాలా కూడా వేసాం కాబట్టి ఒక స్పూను సరిపోతుంది అనమాట. వేసేసుకుని బాగా కలిపిన తర్వాత మనం బాగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ పీసులు వేసేసుకుందాం.
ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, చికెన్ మసాలా, అల్లం తురుముతో ఉడుకుతున్న ఉల్లిపాయల్లో మనం బాగా క్లీన్ చేసుకున్న చికెన్ పీసుల్ని వేసుకుందాం. చికెను అంటే ఆర్గాన్స్ అనమాట. చికెన్ ఆర్గాన్స్ బాగా క్లీన్ చేసుకుని అప్పుడు దీనిలో వేసేసుకుందాం. అప్పుడు ఈ మసాలాలతో కలిపి ఉడకటం వల్ల కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా నచ్చుతుంది అనమాట. తప్పనిసరిగా ట్రై చేయండి, ఓకేనా? అవైతే ఆర్గాన్స్ అవైతే బాగా క్లీన్ చేసుకోవాలి, ఎక్కువసార్లు క్లీన్ చేసుకోవాలి. తర్వాత నేనైతే కొంచెం లెమన్ జ్యూస్తో కూడా లెమన్ జ్యూస్ కూడా వేసి నీళ్ళల్లో కడిగి వేస్తున్నాను అనమాట. అప్పుడు ఏమవుద్దంటే కొంచెం ఏమాత్రం స్మెల్ రాకుండా ఉంటాయి. చాలా టేస్టీగా ఉండటమే కాదు, అసలు చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ వేస్తున్నాం కదా, ఈ పీసులన్నీ వేసిన తర్వాత ఒకసారి కలిపేసి ఒక 10 నిమిషాలు దాన్ని పూర్తిగా ఉడికే వరకు మనం వెయిట్ చేద్దాం, ఓకేనా? ఇలాగ బాగా క్లీన్ చేసుకున్న చికెన్ను వేసేసిన తర్వాత కొంచెం బాగా కలిపేసి మనం మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు వాటిని అలా ఉడకనిద్దాం అనమాట. ఇలా ఉడికిన తర్వాత కొంతసేపటికి, అంటే పూర్తిగా 10 నిమిషాలు ఉడికిన తర్వాత మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. అయితే నేను ఈరోజు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను అందరు పేరెంట్స్కి కూడా. ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న ప్రతి పేరెంట్కి కూడా నేను ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు చికెను, బ్రాయిలర్ చికెన్ అయితే వాటికి ఏదో ఇంజెక్షన్స్ చేసి అంటే అవి బాగా పెరగడానికి అవి చేస్తున్నారు అని చెప్తున్నారు కదా. ఆడపిల్లలు మెయిన్, ఆడపిల్లలు ఉన్నవాళ్ళు కానీ మగపిల్లలైనా చిన్నపిల్లలు ఉన్నవాళ్ళు ఏంటంటే 5 సంవత్సరాలు దాటిన పిల్లలకి మనం తప్పనిసరిగా ఈ బ్రాయిలర్ చికెన్ పెట్టకుండా ఉండటమే మంచిదన్నమాట. ఎందుకంటే ఒకవేళ చికెన్ ఇష్టపడతారు పిల్లలు అని అనుకున్నప్పుడు గుడ్లు పెడతాయి కదా కోళ్ళు, వాటి మీట్ పెడితే బెటరు. అంటే గుడ్లు పెట్టే కోళ్ళ చికెన్ పెట్టడం వల్ల పిల్లలకి ఏమాత్రం ఎలాంటి ఇబ్బంది ఉండదు. అందుకని మీరు పేరెంట్స్ గమనిస్తారనుకుంటున్నాను. దాన్ని మేము రాసి చికెన్ అని పిలుస్తాము మా ఏరియాలో. మరి ఫారం కోడి చికెన్ అని కూడా అంటారు కొన్ని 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 ప్రాంతాల్లో. కొత్తిమీర వేసి ఇంకొక 5 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం వాటర్ ఉంది కదా, అందుకని ఇది పూర్తిగా ఎగిరే వరకు ఉంచుకుని స్టవ్ ఆపేసుకుందాం. ఓకే, చివరికి కర్రీ ఇలా తయారైంది. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. మీరు ఎవరైనా చేసుకోదలుచుకుంటే ఈ ప్రాసెస్లో చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? బాయ్.